స్వాగనిగ వంశానికి చెందిన ఒక రాజు సంపద కోసం రెండు జెండర్స్ మధ్య జరిగిన డ్రామానే ఈ సినిమా. ఇంతకు మించి నేను ఒక్క ముక్క ఎక్కువ మాట్లాడినా స్పాయిలర్ అయిపోయింది. Coming to the positives, Sree Vishnu gave an excellent performance. Different క్యారెక్టర్లు అండ్ ఆ క్యారెక్టర్స్ కి ఉన్న వేరియేషన్స్ ని పుల్ ఆఫ్ చేయడం ప్రెసెంట్ యంగ్ జనరేషన్ యాక్టర్స్ లో ఇంకెవరూ చేయలేరు అనే విధంగా పుల్ ఆఫ్ చేశాడు. అండ్ ఒక క్యారెక్టర్ ప్లే చేయడానికి కొంచెం గట్స్ కూడా కావాలి. Writing, screenplay and direction by Hasith Goli spot on. Different generations మధ్య రన్ అయ్యే సినిమా అయినా కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా క్లీన్ గా ప్రజెంట్ చేశారు director Hasith. Different character setup కూడా ఏదో వీళ్ళ గురించి చూపించాలి అన్నట్టు కాకుండా విత్ స్టోరీ వెళ్ళడం, ఆ స్టోరీని ఇంట్రెస్టింగ్ గా మూవ్ చేయడానికి ఎంచుకున్న స్క్రీన్ ప్లే మనల్ని కంప్లీట్ గా ఆ వరల్డ్స్ లోకి డైవ్ అయ్యేలా చేస్తుంది. అండ్ జెండర్ ఈక్వాలిటీ అనే సెన్సిటివ్ పాయింట్ ని రీసెంట్ గానే ఎగ్జిక్యూట్ చేశారు. అలా అంతా సెట్ అయ్యింది అనుకున్న టైంకి వస్తుంది ఇంటర్వెల్. జస్ట్ మ్యాడ్ స్టఫ్ అంతే, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇంటర్వెల్ బాగా రావడానికి ఒక రీజన్ స్క్రీన్ ప్లే అయితే మిగతా reasons clever trailer cut and their speeches in promotions. ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నా అనేది మీరు సినిమా చూసాక కామెంట్ సెక్షన్ లో డిస్కస్ చేద్దాం. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ శ్రీ విష్ణు గారి మర్మరింగ్ కి నేను చాలా పెద్ద ఫ్యాన్. నేనే కాదు, ఇక్కడ చాలా మంది ఫ్యాన్సే ఉంటారు. ఆ మర్మర్ డైలాగ్స్ అర్థం కావాలి అంటే మళ్ళీ చూడాలి. అచ్చ తెలుగు డైలాగ్స్ చాలా బాగున్నాయి. Most of the comedy scenes work అయిందే ఆ డైలాగ్స్ వల్ల. బ్యాడ్ వర్డ్స్ ని బ్యాడ్ వర్డ్స్ లా కాకుండా ఏదో అమృతం పోసినట్టు వినసొంపుగా రాశారు. B G M by Vivek Sagar is good. Director ఎంచుకున్న స్క్రీన్ ప్లే ని ఎన్హాన్స్ చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. ఇంటర్వెల్ కి కొట్టాడు నా సామి రంగా, pure goosebump stuff. Cinematography and production values are good. Coming to the negatives, ఒక మంచి entertaining comedy first half and ఒక పీక్ ఇంటర్వెల్ తర్వాత సినిమా డ్రామా జోనర్లో షిఫ్ట్ అవుతుంది. ఆ షిఫ్టింగ్ లో వచ్చిన గువ్వగూటిలో సాంగ్ అన్నెసరీ అనిపించింది. మేబీ ఆ జనరేషన్ వాళ్ళు ఇలా ఉంటారు అని మనకు ఒక చిన్న గ్లింప్స్ ఇవ్వాలి అనుకున్నారేమో తెలియదు, కానీ ఆ నెక్స్ట్ వచ్చే డ్రామాలో ఎమోషనల్ ఇంపాక్ట్ కొద్దిగా తగ్గింది. అక్కడ అయ్యో పాపం అనే ఎమోషనల్ సీన్ స్క్రీన్ మీద కనిపిస్తున్నా మనకి ఏం అనిపించదు. Editing could have been better in the second half flashback portions. ఇంకా క్రిస్ప్ గా కట్ చేసి ఉండొచ్చు. అండ్ ఆ డ్రామా అయ్యాక నాన్ స్టాప్ గా ఒక ట్వంటీ మినిట్స్ గట్టిగా నవ్వించడానికి స్కోప్ ఉండింది. బట్ అక్కడ కామెడీ డీసెంట్ గా ఉంది. క్లైమాక్స్ లో క్యారెక్టర్ బిహేవియర్స్ కూడా సడన్ గా మారిపోతాయి. అవి అంత కన్విన్సింగ్ గా అనిపించలేదు. And Sree Vishnu younger role second half లో కంప్లీట్ గా అడ్రస్ లేకుండా పోతుంది. Coming to the performances, Ritu Varma is decent in her role. Meera Jasmine గారు కూడా చాలా బాగా చేశారు. అండ్ రవిబాబు గారు తన మార్క్ కామెడీ టైమింగ్ తో బాగా నవ్వించారు. And the final verdict is with a very good first half and a good second half, it's a good watch in theatres.